హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. నేను ఇప్పుడైతే ఇంక ఇది నాలుగో జాకెట్ అనమాట. 7 జాకెట్లు తీసుకున్నానని చెప్పాను కదా. 7 జాకెట్లు ఇంకొక జాకెట్ అయితే చాలా చిన్న జాకెట్, తనకైతే సరిపోదు, అదైతే పక్కన పెట్టేశాను. మొత్తానికి ఇంకా ఇది నాలుగవ జాకెట్. ఇంకా ఒక జాకెట్టు, ఇంకొక లైనింగ్ జాకెట్ అయితే ఉంది. టైం పడుతుందన్నమాట కుట్టడానికైతే. నా టైలరింగ్ అనుభవాలు మీతో పంచుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అందరూ మోసం చేసే వాళ్ళే ఉంటారు అనుకునేదాన్ని, కానీ ఒక రోజైతే ఏం జరిగిందంటే ఒక ఆమె అయితే వచ్చిందనమాట. జాకెట్లు ఇచ్చింది, వాళ్ళ పిల్లలవి కూడా ఇచ్చిందనమాట. అవన్నీ కటింగ్ చేసేటప్పుడైతే నాకైతే డబ్బులైతే ఒక్కొక్క జాకెట్లలో మడతల మడతల్లో డబ్బులు పెట్టిందండి తనైతే. అసలు నేను కటింగ్ చేయడానికి జాకెట్ విదలగొట్టినప్పుడైతే డబ్బులైతే కింద పడ్డాయి. నాకైతే అసలు ఏందబ్బా అనుకున్నాను. పాపం ఆమె దాచుకోవడం అలా దాచుకునిందేమో, కానీ నాకెందుకండి ఆమె డబ్బులు, నేను అవన్నీ తీసి ఒక దగ్గర పెట్టాను అనమాట. ఇంకా తనైతే వచ్చింది, ఇంకా నస పెడతా ఉందండి, డబ్బులు రేటు తగ్గించుకో రేటు తగ్గించుకో అని. అమ్మ నేను ఇంత 10 రూపాయలు తగ్గించే కుడుతున్నాను, ఇంకా ఇంకా తగ్గిమంటే నేను తగ్గిలేను అంటే, మా దగ్గర డబ్బులు లేవమ్మా అదమ్మా ఇదమ్మా అనింది. ఇంకా డబ్బులు లేకపోతే ఎట్టమ్మా, డబ్బులు ఉన్నప్పుడే ఎత్తుకోంబో, నా దగ్గరే ఉంటాయి అని చెప్పినాను. తర్వాత ఇంకా ఆమె జాకెట్లలో ఉన్నాయి కదా విడి జాకెట్లు ఇచ్చింది కదా, అప్పుడు ఆ డబ్బులన్నీ నేను దాచాను కదా. ఆమె సరేలేమ్మా నీ దగ్గర ఎంత ఉందో ఇవ్వు, కానీ నేను తగ్గిమంటే నేనైతే తగ్గిలేను అని చెప్పాను. సరేలే అని చెప్పి ఆమె అయితే ఇచ్చిందనమాట. ఇంకా 100 150 తక్కువ ఉంది ఆమె దగ్గర, కానీ ఆ జాకెట్లు అయితే నా దగ్గర పెట్టుకుంటాను, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే ఇవ్వు అని చెప్పాను. ఆ తర్వాత ఇచ్చేసింది. లింక్ లెక్కలన్నీ చూసుకున్న తర్వాత డబ్బులన్నీ ఇచ్చేసింది. తర్వాత ఆమె వెళ్ళిపోయబోయే సమయంలో ఆగమ్మా అని చెప్పి నేనైతే ఇంక ఈ డబ్బులు ఉన్నాయి కదా నా దగ్గర, అవైతే ఆమెకి ఇచ్చేసాను అనమాట. అప్పుడు ఆమె ఫీలింగ్ అయితే చెప్పలేనంత, అమ్మ నువ్వు కాబట్టి ఇచ్చావు, ఇంకెవరైనా అయితే ఇస్తారా ఇస్తారా అని పదే పదే చెప్పింది. అమ్మ నేనైతే నాకు కష్టానికి తగిన డబ్బులు నాకు ఇస్తే చాలు, నా డబ్బులు నాకు ఉంటే చాలు, నేను ఇవ్వకపోయినా ఆమెకి అస్సలు గుర్తులేదనమాట ఆ జాకెట్లలో డబ్బులున్న విషయం అయితే. నేను ఇచ్చాను అని ఆమె అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నాకెందుకమ్మా, నా కష్టానికి తగిన డబ్బులే నాకు నేను తీసుకుంటాను, మీ డబ్బులు నాకెందుకు అని అయితే నేను చెప్పాను అనమాట. ఆమె అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది, చాలా నమ్మకం వచ్చేసింది ఇంకా నా మీద అయితే ఆమెకి. వాళ్ళ ఆయన తాగతాడంట, డబ్బులు చూస్తే తీసేసుకుంటాడంట. అందుకని చెప్పి ఆమె ఆ జాకెట్లలో డబ్బులు దాచుకున్నానమ్మా అనింది. సరేనమ్మా, నాకు ఇవ్వాల్సింది కొరవ కూడా ఇచ్చేసి తర్వాత నీ మొత్తం నువ్వే తీసుకోబో, మీ డబ్బులు నాకైతే వద్దు అని నేనైతే చెప్పేసి ఇంక నా డబ్బులు నేను తీసేసుకున్నాను. ఆమె హ్యాపీగా ఫీల్ అయ్యిందనమాట. ఇంకా తర్వాత తర్వాత ఆమె తరపున కూడా కస్టమర్స్ని అయితే తీసుకొచ్చింది. ఈ జాకెట్ అయితే మెడపీస్ వేయడం అయితే అయిపోయింది. ఇంకా డబల్ కుట్టు వేయమని చెప్పారు. ఇంకా డబల్ కుట్టు అయితే వేసేస్తాను. Okay friends, thank you, thank you for watching friends. Bye.